వైట్ పేపర్ నీ దగ్గర పెట్టు, మెడికల్ కాలేజ్ అంటే నీ దగ్గర పెట్టు. సభ్యులతో ఎక్కడ ఎక్కడ అధికారులతో
సిట్ బృందం ఇద్దరు సిబిఐ, ఇద్దరు రాష్ట్ర ప్రభుత్వం, పర్యవేక్షణ అంతా కూడా సిబిఐ డైరెక్టర్.
మంచిదే కదా, అదే కదా కోరుకున్నారు.
ఎలా చూస్తారు?
ఈరోజు సుప్రీంకోర్టుకు ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది? రాష్ట్రంలో న్యాయం జరిగే పరిస్థితి లేదు. హైకోర్టు కూడా ఈ జ్యూరిస్డిక్షన్ ఇష్యూలో ఇంటర్ఫియర్ అవ్వడానికి సిద్ధంగా లేదు. హైకోర్టు కూడా ఈ ఇది విజిలెన్స్ పరిధి ఉందా లేదనే దాంట్లో ఒక క్లారిఫికేషన్ ఇవ్వడంలో ఇవ్వడానికి సిద్ధంగా లేదు కాబట్టి సుప్రీంకోర్టుకి వెళ్ళారు. నాకు తెలిసి బహుశా పిల్లు వేసినట్టున్నారు పిల్లు వేసినట్టున్నారు. సుప్రీంకోర్టు స్పందించింది కూడా చాలా గొప్పగా స్పందించారు. ఫస్ట్ డే చాలా గొప్పగా స్పందించారు. రాష్ట్ర ప్రభుత్వానికి ఎన్ని పెట్టాలనో అన్నీ కూడా వడ్డించినారు. నీకు రాజకీయాల నుంచి కనీసం దేవుణ్ణైనా కూడా ఎగ్జామ్షన్ ఇవ్వండి అనేసి, భగవంతునైనా ఎగ్జామ్షన్ ఇవ్వండి రాజకీయాల నుంచి అనేసి కూడా మొట్టికాయలు వేయడం జరిగింది. మరి వాడని నెయ్యిని వాడినట్లుగా ఎలా చెప్పగలుగుతున్నారు మీరు? టీటీడీ అధికారులు ఏమో వైపు ఆ నెయ్యి వాడలేదనేసి చెప్తున్నా, వాడామని మీరు ఎలా చెప్తున్నారు? మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉన్నాయా? ఆ లడ్డూను మీరు ఏదన్నా కానీ ల్యాబ్కు పంపించారా, టెస్ట్ చేశారా? ఇవన్నీ చాలా క్వశ్చన్స్ చేసింది, పది క్వశ్చన్స్ చేసింది. కాబట్టి మనము తెలుసుకోవాల్సింది ఏంటంటే, నోరు ఉంది కదా, అధికారం ఉంది కదా అని బుద్ధి పుట్టినట్లా మాట్లాడితే భగవంతుడు అనేవాడు ఉన్నాడు, ఎక్కడో దగ్గర తప్పనిసరిగా మొట్టికాయ పడుతుందని గ్రహించుకోవాలి.